Hi hello friends, welcome back to our channel Telugu abbai Prathap. నిజంగా ఎలా ఉన్నారు అబ్బా? మేమైతే చాలా చాలా బాగున్నాము. అందరికీ వచ్చేసి గుడ్ మార్నింగ్. ఇంకా పొద్దు పొద్దున్న అయితే కిచెన్లో ఎందుకున్నానంటే వంట చేస్తున్నాను. ఇంకా రోజు నార్మల్గా సండే అట్లా టిఫిన్ చేసేదాన్ని. ఇంకా ఈ రోజు అయితే మా పిల్లలు స్కూల్కి పోతున్నారు కదా, ఇంకా చాలా రోజులు గ్యాప్ ఇచ్చి అయితే మా పిల్లలు స్కూల్కి అయితే పోతున్నారు కదా ఈరోజు. ఇంకా నిన్ననే స్టార్ట్ లేండి, ఫస్ట్ రోజు పిల్లలు వస్తారో రారని పంపించలేదు, ఈరోజు అయితే పోతారు. ఇంకా మా పిల్లల కోసమని అయితే మంచిగా దోశల పిండి అనమాట రాత్రి మిక్సీకి బట్టి పెట్టాను అనమాట, బాగా పొంగింది. ఇంకా నేను కట్టెల పొయ్యి మీద అయితే చట్నీ ఇంకా అలాగే దోశలు అయితే వేస్తాను. ఇంకా ఇంకోటి ఈరోజు అయితే నేను మా అత్తతో మా అత్తతో పాటు అయితే ఈరోజు అంతా పని పోవాలని అనుకుంటున్నాను అనమాట. ఇంకా అన్నం అయితే ఉడికింది, మాకు సర్ది కావాలి కదా, ఇంకా సర్దిలోకి ఏమన్నా ఒకటి చేస్తాను. దోశలు ఇంటికాడ టిఫిన్ తింటాంలేండి. ఇంకా మధ్యాహ్నానికి కొంచెం పెరుగున్నది, దాంట్లోకి ఏమన్నా పప్పు కానీ ఏమన్నా చేస్తే తొందర అయితే ఇంకా నేను తొందర తొందర అయితే దోశలు అయితే వేసి ఇంకా వాళ్ళ క్యారియర్ కడతాను, తిని వాళ్ళు మంచిగా రెడీ అయితే పోతారు. ఇంకా ప్రైజ్ ఒక్కటే ఉంటుంది మా గ్లోరీ, మా ప్రైజ్ ఈ రోజు అంతా మా సంగ ఉండండి గ్లోరీ. నేను కూడా ఫస్ట్ రోజు లేండి, ఎప్పుడు అంటే అప్పుడు చేసేదాన్నిలేండి. ఇంకా ఎన్ని రోజులైంది కదా పోదాం పోదాం మా అత్త వెనక. ఇంకా అందులో వచ్చి ఈరోజు ఏం పని లేదు, మొన్ననే ఇల్లు క్లీన్ చేశాము. ఇంకా రేపు పొద్దు పొడిస్తే కోతగాల పండుగ అనమాట, ఏమన్నా అమౌంట్ వస్తే పండుగ ఖర్చులకు వస్తాయని, అంతే ఏం లేదు. ఇంకా మా అత్తనికైతే ఈరోజు అయితే పని పోవాలనుకుంటున్నాను. ఫస్ట్ అన్నం ఉడికితే ఇంక మా అత్త పాల ప్యాకెట్లు, బుడ్డలు, పచ్చిమిరపకాయలు, టమోటాలు తీసుకొచ్చాకైతే పోయింది. ఈ లోపల అన్నం ఉడికేస్తే బయట అయితే కట్టెల పొయ్యి అయితే అంటించుకుంటాను. ఇంకా అన్నం అయితే అయ్యింది ఒక సైడు, ఇంకా టీ కూడా ఉడుకుతూ ఉన్నది. ఇంకా దాంట్లోకి అయితే మా అన్నంలోకి సర్దికైతే అని చెప్పాను కదా, ఇంకా గోంగూర పప్పు అనమాట. ఇంకా అన్నీ అయితే వేసానే, ఒక ఐదు విజిల్లు పెట్టేసి అయితే రాకి తాలింపు పెట్టుకుంటే గోంగూర పప్పు కూడా రెడీ అవుతుంది. మా సైడ్ పుండుకూర అని ఎక్కువ అంటారు, గోంగూర అనేవాళ్ళే తక్కువ. ఇంక ఫస్ట్ పొద్దున్న లేస్తే టీ తాగాల, కానీ ఈరోజు లేట్ అయ్యేదే. ఫస్ట్ కుక్కర్ పెట్టిన కూడా రాకు, మూత పెట్టిన కూడా రాకుంటుండే. గ్లోరీ కోసం కానీ ప్రతాప్ కోసం కానీ ఎదురు చూస్తుంటే ఇప్పుడు మిక్సీ పడతాను, కుక్కర్ మూత కూడా పెడతాను, అన్నీ వస్తాయి. కానీ ఫస్ట్లో ఎవరికి రావాలండి, కొన్ని రోజులు అలవాటు అయితే భయం ఎక్కువ ఉండే నాకు. ఇది విజిల్ వచ్చినా భయపడతాను ఇప్పటికి అట్లా అనమాట. ఇంకా అన్నం అయితే దించేసి టీ అవతలు పెట్టి కుక్కర్లో పప్పుకైతే పెడతాను. టీ ఉడుకుతుంది చూడు గ్లోరీ, కొంచెం ఉన్నాక తీసుకోరా బయటికి. ఇంకా నేను పచ్చిమిరపకాయలు ఇంకా మా అత్త చెప్తే కదా, ఇంకా పిల్లల కోసం అయితే పొద్దున్నే బిస్కెట్లు తీసుకొచ్చిందనమాట, ఈ ఉప్పు బిస్కెట్లు. ఇంకా పచ్చిమిరపకాయలు, టమోటాలు, ఇంకా బుడ్లు విత్తనాలు కూడా తీసుకొచ్చేదే. ఈ మూడైతే వేపుకోవాలా కడిక్కాస అయితే. మా అత్త కాయలు పోతే కరువు లేదనమాట, కొత్తిమీర కరివేపాకు ఖచ్చితంగా తీసుకొస్తుంది.
ఫస్ట్ చేస్తున్నాను చట్నీ అయిన తర్వాత దోశలు అయితే వేస్తాను. వేడి వేడి దోశలు తిని ఇంకా మా పిల్లలు కూడా నిద్ర లేచిరి, మొక్కలు కడుక్కుంటున్నారు. వస్తలేదు కదా.
సో ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. ఇంక నేను లేచేలోపు అయితే మంచిగా వీళ్ళు దోశలు గీసలు అన్నీ చేసి పెట్టినారనమాట. వీళ్ళు చూడండి, ఆటోకి వెళ్ళమంటే ఆటోకి వెళ్లకుండా కావాల్సిన లేట్ చేసి ఉన్నారు. ఇప్పుడు నేను బైక్ మీద తీసుకెళ్ళి వదిలేసి రావాలంట స్కూల్ దగ్గర. ఎందుకు తొందరలో రెడీ కాలే మీరు?
ప్రిన్సీ ప్రశస్త కంటే ఒక వన్ అవర్ ముందరే రెడీ అయ్యింది, ఏం వన్ అవర్ లేట్ చేసేది.
చేస్తున్నా చూడండి లేటు, మబ్బు ఎక్కువ.
ఏం చేస్తావు అట్లా చేస్తుంది అనమాట.
రండి. సో ఇంకా నేనైతే టిఫిన్ చేద్దాం అబ్బా. టిఫిన్ చేసి పిల్లలు అయితే వదిలేసి వస్తాను, ఎందుకంటే వాళ్ళు వదిలేసి వస్తేనే మనకి ఫ్రీడమ్. కానీ అరే నా స్పెషల్ దోశలు లేవు, నేను చెప్పినాను అప్పుడే.
కారం దోశ
ఇవి ఎర్రగా ఉన్నాయా? ఈ కారం దోశ రెండు అయితే తింటాను, ఎందుకంటే నాకు కారం దోశ ఎక్కువ ఇష్టం. అందుకని ప్రమీలతో చెప్పి మరీ వేయించుకున్నాను.
సర్లే వేసిస్తా.
ప్లేట్లోకి వేసి ఇద్దరు తిందాం లేచి. మీరు ఎందుకు రా చెప్పండి, ఎందుకు పోలే మీరు స్కూల్కి తొందర? సో ఫ్రెండ్స్ తినేస్తాను వేడి వేడిగా కారం దోశ చట్నీ. తిందాం నాకు ఇద్దరు, అది కూడా వేసేసి
వస్తాను, ఇల్లు తీసుకొస్తాను. వస్తాను.
వదిలేసి రావాలన్నమాట మన వాళ్ళని. ఇంకా సో నైన్ అయింది, కరెక్ట్ ప్రేయర్ కలుసుకుంటారు అనమాట. ఈరోజు కావాల్సిన లేట్ చేసినారు, ఇంకా కావాల్సిన లేట్ చేసి బైక్ మీద వెళ్ళాలని ప్లాన్ చేసినారు. సో పది రోజులు అయింది కాబట్టి కొంచెం వెళ్ళడానికి ఇబ్బందిగానే ఉంటుంది. సో అయినా సరే వదిలేసి వస్తాను నేనైతే. మళ్ళీ ఇది ఒక రోజు పోతే రేపు ఆదివారం, మళ్ళీ రేపు లేదు చూడండి స్కూల్ వీళ్ళకి. ముందు మీరు ఇది ఏంది అంటారు, అవి ఇవ్వండి నాకు బ్యాగులు ఇవ్వండి, బుక్స్ అన్నీ పెట్టుకుని చూడండి. ఏంది మరి ఒకసారి గుర్తు చేసుకోవాలి కదా పోయేటప్పుడు టైం ఏదా. బాటిల్ మర్చిపోయిందంటే ప్రిన్స్ పరిగెత్తుకుంటే వెళ్ళింది చూడండి బాటిల్ కోసము.
గుర్తు పెట్టుకోవాలి కదా పొద్దునే.
గుర్తు పెట్టుకోలేంట, కొనిచ్చేది గినిచ్చేది లేదు, దోశలు తినండి బాగా. ఎక్కువ ఎక్కువ మధ్యాహ్నం కొనిస్తాను అయితే ఎక్కువ.
రెడీనా? గట్టి పట్టుకో. వెళ్ళొస్తాం ఫ్రెండ్స్, చాలా రోజులైంది స్కూల్కి వెళ్ళక, వెళ్ళొస్తాం మేము. పట్టు పాప. ఇది నాకు చెప్పకుండా ఎప్పుడు పెట్టారా ఇవి మీషోలో?
మొన్న ప్రశస్త వాళ్ళు ఇట్లే చూస్తుంటే అత్త మాకు టీ షర్ట్లు ప్యాంట్లు ఆర్డర్ పెట్టత్తా అంటే గ్లోరీ రేటు చూసుకాసి గ్లోరీ పెట్టనమాట.
మీషోలో
మీషో
సైజులు ఏమేమి అంటే సేమ్ సైజులు అత్తి
అన్ని సేమ్ సైజులు పెట్టాము ఎవరెవరికైతే.
చూడండి, చూసి చెప్పరా, నీకు ఐడియా కదా. అంటే చూసి చెప్పడం అనమాట. ప్రైసెస్కి సరిపోతుంది, ప్రిన్స్కి సరిపోతుంది. ప్రైజ్గా ఓకే.
ప్రైజ్కి సరిపోతుంది ఇదైతే,
నెక్స్ట్
ప్రైజ్కి సరిపోతుంది.
ఒరే కొంపది సేమ్ సైజు పెట్టినారు ఎట్లరా మీరు?
సేమ్ సైజు ఒకే ప్యాకే మరి ఇవి.
అయితే అన్ని ప్రైజ్ ఇవేలే, అందరికి పెట్టాలా.
కాదు ప్రిన్స్ అమ్మకు కూడా అయితే ప్రిన్స్ అమ్మ ఏం లావుండదే,
మల్టీ సైజ్ అని చెప్పి పెట్టాలా. Two three
prince అమ్మకి ప్రైజ్ అమ్మకి సరిపోతుందిలే.
M two three years
one to two years, two to two three years అని పెట్టాలా.
కాదు
two to three years పెట్టింది మరి, అన్ని సేమ్ సైజ్ వచ్చాయి.
ఆ త్రీ ఇయర్స్ ఎట్లయితే అయితే త్రీ ఇయర్స్కి
త్రీ ఇయర్స్ ఆర్డరే మరి, టూ నుంచి త్రీ.
మరి ఆమె Three years baby.
కానీ సైజ్ పెరుగుతలేదు ఏంది మళ్ళీ. ఏం చేస్తాం, వర్షాకాలంలో పత్తి చేనుకు వర్షాలు ఎక్కువైనట్లు మా ప్రైజీకి అంత హెల్త్ సమస్యలు ఎక్కువైనాయి ఇంకంతే.
ప్రైజ్ నీకు ఏ కలర్ కావాలి ప్రైజ్?
అత్త చూపిస్తుంది చూడు ఆ కలర్ ప్రిన్స్
అంతేలే, ప్రిన్సికి కూడా సరిపోతాయి.
ప్రిన్స్ అమ్మ కూడా సరిపోతాయిలే.
అమ్మకి సరిపోతాయి, ప్ర ప్రైజ్ అమ్మకి సరిపోతాయి. ఈసారి పెడితే ప్రశస్తకు పెట్టాల. ఈరోజు వస్తే అడుగుతా చూడండి ప్రశస్త అత్త నాకిడి ఎట్లా వీడి అంటది.
కలర్లు బాగున్నాయి ఏం లేదు.
స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా టీ షర్ట్లు డైలీ బాగుంటావని ఇంకా గ్లోరీ చూసి పట్టుకొని నిలబడేది చూడిగా అత్తకి.
డైలీ యూస్కి అయితే బాగుంటాయి అన్నమాట.
ఇగోండి ఇవి పెట్టినారనమాట. ఏజ్ ఎక్కడుందిరా? అంతే ప్రేమలో లాస్ట్గా వన్ టు టూ ఇయర్స్ అంతే. అంతేలే, కరెక్ట్గానే పెట్టారు. ఓకేలే, వచ్చినాక ఇవ్వండి. ఇంకా ఇంకా ప్రిన్సీకి ప్రైజ్కి మాత్రమే ఇప్పుడు. ప్రశస్తకి ఏం ఆన్సర్ చెప్తారు చెప్పు?
వాళ్ళకి అని
నీ ఆర్డర్ వచ్చినది ప్రశస్త అని చెప్పాలి ఇంకా.
అంది ఇవే అని చెప్పాలైతే.
చెప్పాలా లేదు లేకుంటే కానీ అసలు పది రూపాయలు ఇచ్చినా కూడా ఏమంటది, మేము ఆర్డర్ పెట్టుకున్నాం తాత కొనుక్కొని తినుము, నువ్వు కురుకులు తీసుకోరా.
యాక్చువల్గా పొద్దున ఇదేదో ఒకటి మీషోలో వస్తుంది అన్నందుకు ఆమెనే ఎక్కువ కలెక్షన్కి వెళ్ళింది. మా నాయన దగ్గరికి వెళ్ళి డబ్బులు అడిగింది, మా అమ్మ దగ్గరికి వెళ్ళి అడిగింది.
డబ్బులు తీసుకొని నాకు వచ్చి అత్త ఎత్తిపెట్టి అత్త డబ్బులు అంటారు.
దానికి ఇప్పుడు ఆమెకే రాలేదు, అంత కష్టపడింది కదా. అంతేలే, ఇంకో ఆర్డర్ వస్తుందని చెప్పండి, అబద్ధం.
అంతే ఇక. సూపర్ ఉండ చట్నీ. చట్నీ దండి చేస్తేనే బాగుంది, దండి చేశారు చట్నీ.
ఇంకా రెండు పెట్టుకోవాల్సి ఉంటుంది మా దోశలు.
చాలా నువ్వు తింటాను పెట్టుకున్నాను నేను కర్రీ పెట్టుకున్నాను.
క్యారెట్ పెట్టుకుంటే పప్పు కూర రామండి. పప్పు ఏం రానిది ఇంకా.
చేనుల పుండు కూర నిన్న చేనుల పుండు కూర కోసుకొచ్చింటి. చేనుల పుండు కూర ఏందానికి మెత్త బాగుంది, బాగా రుచి ఉంటుంది అన్నమాట. చేను లేదు.
దోశలు అయితే వేస్ ఇంకా దోశ అయితే వేస్తాను. గాలి ఎక్కువే.
మా ఫ్రెండ్స్ కొడుకు మడతేసి మధ్యలో మళ్ళీ
అది హోటల్లో వేస్తారులే ప్రశస్త.
హోటల్లో వేస్తారులే డాడీ.
కొంచెం వెనక జరగదా అన్న తగిలిన మంచం.
ఇక్కడ జరగండి. మా ప్రశస్త వాళ్ళకైతే దోశలు అయితే పెడతాను. ఇట్లా అన్నంటే నన్ను ఇట్లా మడిపి పెట్టాను. ఇవన్నీ పెట్టాలి చెప్పండి మీకు.
నాలుగు నాలుగు
తినండి, మీకోసమే ఇలా చేసింది, కడుపు నిండి తినండి.
సరే సరే.
చట్నీ అయ్యేది నా గ్లోరీ.
అయ్యేదిలే వదిన.
Good morning. మా
స్కూల్కి పోతున్నాం.
అందరికి
నీ బిడ్డ కాన్సన్ట్రేషన్ అంతా దోశ మీదే ఉంది. పట్టు
పోనీ డాడీగా క్యారెట్ బ్యాగ్లో పెడతాను.
ఏడొచ్చేది ఇంకా రెండో ప రెండో పత్తి అంట చల్లట కూలు వంగుతారా
చట్నీ దీంట్లో పెట్టుకున్నాండి. చట్నీ.
తీసుకోండి చట్నీ.
తీస్తారా అని అటు పోయినాక చేను చూస్తాం చూడప్ప. రెండో పత్తి అంటే ఇంకేం బాగలేదు ఏం లేదా.
తీసుకోండి.
Bye daddy.
Bye. ఆడవ్వ చేను గురించి మాట్లాడతా చూడండి.
గానే ఉంటాం.
బాయ్ చెప్పండి అవ్వ కూడా.
పెడతాలే డాడీ, నువ్వు మడతంగు పో.
బాయ్.
బాయ్. చల్లుకోండి మా.
హాలిడేస్ ఈరోజు స్కూల్ పోతున్నాం. ఈరోజు స్కూల్ పోతున్నా.
క్యారెట్ బ్యాగ్ నువ్వు పట్టుకో ప్రశస్త. చట్నీ స్కూల్ ముట్టేలా పంత పడేస్తుంది. బైక్ మీద పోతారా ఆటో వస్తుంది? ఆటో వస్తుంది. మరి ఆటోకి ఎందుకు డబ్బులు కడతాం ఇంకా? బాగా ప్రిన్స్ నీ డ్రెస్సు. ప్రశస్తది కూడా బాగాలే. అక్క నల్ల చాలా వదిన ఇంకా చేస్తావు.
వేస్తాను ఇంకా అందరికి. ఇంకా మా మా అత్త తినే, ఇంకా ప్రశస్త వాళ్ళు కూడా తిని క్యారియర్ కట్టించేమే. ఇంకా ఇంట్లో అందరికి కావాలి కదా. ఇంకా మా మా మామకి ఆడ దండికి కావాల.
లే ప్రభాకు ఫోన్ చేస్తాను చూడు,
నాన్న
దాని నుంచి చేస్తే
ఇంట్లో పట్టుకోవాలి.
ఉండాలంటే ఉండవులే, అక్క దగ్గర ఉండవులే, పోదాం. ఇక్కడ ఇక్కడ ఇక్కడే ప్రశస్త రండి. అంతే ప్రశస్త అయిపోయా. పట్టుకో.
మా ఇంటికి అటుపోయేంత వరకలే.
ఏం అమ్మాడు పంచాయతీ పెట్టింది రోడ్డు మీద? అట్లా అట్లా అయిపోయా, సూపర్.
అత్తకైతురా,
ఎవర్రా గోరింటాకు పెట్టే డిజైన్ ఎవరు, నువ్వా ఎట్లా?
నాకు రాదులే ఊరికే ఎందుకనల్లా. రా ప్రశస్త దిగు. కోన్ తెచ్చుకుంటారా డాడీ?
ఈ ప్రశస్త
రండి ఇంట్లోకి రండి.
ఇప్పుడు బెల్లం కొని అయితే ఎర్రగా అవుతుంది అని,
సర్లే రా, అదొకటి
నార్మల్ కొని అంటే పోయేస్తా, మళ్ళీ తీసుకొని వచ్చేస్తా.
ఉండిలే, ఇంకా అదే ఉండురా. నువ్వు కోన్ పెట్టుకున్నావా చేతికి?
చెప్పురా.
వద్దా? వద్దులేరా. పెట్టుకున్నాక చక్కగా కడుక్కున్నాక ప్రశస్త కొంతసేపు ఉన్నాక కడుక్కో. నువ్వు పెట్టించుకున్నావా?
డిజైన్ స్టార్ట్ అయింది ఇంకనమాట. అదైతే రెడీమేడ్ కొంచెం కలర్ వస్తుందని చెప్పేసి తెస్తున్నాను అనమాట.
కదలద్దు ప్రిన్సి ప్రశస్త.
ఈ కోన్ అంతకంటే బాగుంటది.
బాగుందా? ఎట్లా బాగుంటుందా?
సాయంత్రం నుంచి
తొందర రెడ్ అవుతుందని.
కొబ్బరి నాకు ఇష్టం లేదు తల్లివి.
మరి ఏం కావాలి నీకు చెప్పు.
వద్దు అన్నా.
మరి ఏ ఏ కొను కావాలి చెప్పు, ఏ రంగు కావాలి నీకు చెప్పు.
రెడ్ రెడ్
మరి అది రెడ్డే కదా.
నో నో నాకు ఎల్లో అంట, ఎల్లో.
ఎల్లో పింకు అన్నీ ఉంటాయి గోరింటాకులో. ఎల్లో పింకు అన్నీ కావాలంటే వాళ్ళకి.
ఎంతసేపు నుంచి ఎదురు చూస్తారు గోరంట్లా, కానీ
అదే మరి ఎల్లో పింకు గోరింటాకులో ఉంటాయా? రెడ్ ఉంటాయి, ఏదో బ్లాక్ ఉంటుంది. చెప్పు,
పెద్ద కథలే వాళ్ళది.
నేను ఏం చెప్పాలి చెప్పు. ఎన్ని కలర్లు అంగడికి పోయి తీసుకొచ్చినా కూడా మళ్ళీ నమ్మరు. తినర్లే మీరు.
తినాలా, తిందాం రా. ఇంకా మా ఇంట్లో ఈరోజు వచ్చేసి చపాతి, సొలకాయ, అలసందుల పెసులు, సొలకాయ పెసులు ఉడకబెట్టి తాలింపు ఇచ్చానమాట.
తిందామా?
తిందాం పా, తీసుకొని నీళ్ళు తీసుకొస్తా.
ఏడ తిందాం చెప్పు.
బయట తిందాం పా.
పారి చీకటిగా ఉంది కదా ఇక్కడ.
ఇంకా నేను ప్రతాప్ అయితే బయట తింటున్నాం అనమాట. ఈలోపు ప్రశస్త అయితే ఇంకా కోన్ పెట్టించుకొని అయితే మాకు చూపించేకే తీసుకొచ్చేదా. ఇడిస్ ప్రశస్త. అమ్మో మా ప్రశస్తక్క, అబ్బబ్బబ్బా, మాకు చిన్నగా ఉన్నప్పుడు కోన్ పెట్టండి అంటే చిన్నగా చందమామ పెడుతుండ్రి, పెళ్లి కొడుకు ముగ్గాని అన్ని గీతలే ఉంటుండే చెయ్యి నిండా.
ఏం డిజైన్ ప్రశస్త చెప్పు. కానీ కాలం ఎట్టింది చెప్పు. మంచి మంచి డిజైన్లు చూడు, గ్లోరీ వేస్తుంది.
ఈ కాలం మంచి మంచి డిజైన్లు సాయంత్రం నుంచి వస్తూనే ఉన్నారు గ్లోరీ దగ్గరికి, అక్క పెట్టువా పెట్టువా అని. ఎక్కడ పోతావు డాడీ? ఈడే కూర్చుందిరా.
ఆడుకోనట్టుకుంటా.
ఇక్కడ ఆడతారా, అక్కడ పోకూడదు.
ఈడ ఆడతాం రా, మన ఇంటికాడ గాలి ప్రశాంతంగా ఉండదు లాస్ట్కి.
ఇంక ఇంతకంటే ప్రశాంతత దొరుకుతుందా నీకు చెప్పు చెప్పు.
చూడు,
బాగుందా డిజైన్, నచ్చిందా? ఇక్కడ చూడండి మా గ్లోరీ పెట్టిందనమాట. సో మా గ్లోరీ
కాదు అది గోరెంటాకు కోనుకుంటుంది కదా డిజైన్, ఈ డిజైన్ పెట్టాతా అంటది.
ఇది బాగుంది.
బాగుండదులే డాడీ. రేపు పొద్దున్నే కోతుగల పండుగ అయితే ఉంది కదా, పండగ సంత తీసుకొచ్చుకున్నాం అనమాట. ఏమేమి తెచ్చుకున్నామంటే ఒకసారి అయితే చూపిస్తాను. ఇంకా ఒక రెండు నెలలు ఉంటే క్రిస్మస్ పండుగ కూడా వస్తుంది. ఆయిల్ ప్యాకెట్,
ఫాస్ట్ ఫాస్ట్ రా.
ఇది కేజీ మైదా,
ఒక కేజీ మైదా, ఆయిల్. ఓకే,
అగ్గిపెట్లు అయిపోయండి, అగ్గిపెట్లు, కోను
ఇదే ఊరికి రా.
మీ అమ్మ తీసుకొచ్చేదే, కేజీ బెల్లము, కేజీ బ్యాళ్ళు, ఇంకా పొద్దున పాల ప్యాకెట్లు, సొంటి, షాంపులు, ఇవన్నీ.
సోపురా.
సోపు ఉండదులే, ఉన్నందుకు సొంటి ఒకటి తీసుకొచ్చేది మా అత్త.
ఇగోండి పొద్దున్న భక్ష్యాలు అనమాట. భక్ష్యాలు చేసుకోవడానికి అంటే ఓలీగలు అనుకోవచ్చు మన భాషలు అంటే. అంటే ఒకరు ఒక్కొక్క రకంగా పిలుస్తారులే కానీ ఓకే. అంటే చిన్న పండగ కదా, ఇంకొక టూ మంత్స్ అనమాట. ఒక టూ మంత్స్ ఉంటే మళ్ళీ పెద్ద పండుగ ఉంది. సో ఇప్పుడు చేయడానికి జస్ట్ సింపుల్గా.
మా అత్త అయితే తీసుకొచ్చింది. ఇంకా పొద్దున్నే పొద్దుగాల లేచి అయితే తొందర తొందర అయితే చేసుకోవాలన్నమాట. ఎందుకంటే రేపు సండే ఇంక పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ఉంటే ఏ పని జాగదు. ఇంక అందుకనేసి పొద్దుగాల లేసే షారా అన్నము, ఇంక భక్షాలు చేసేది అయిపోతే ఇంక స్నానాలు చేసి చర్చికి పోయేదే ఉంటుంది. అబ్బా ఈరోజు వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఖచ్చితంగా తెలుగు అమ్మాయి ప్ర ప్రతాప్ ఛానల్ని, తెలుగు అబ్బాయి ప్రతాప్ ఛానల్ని, teluguammaiprameela ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మంచి వీడియోతో మా ఫ్యామిలీ వ్లాగ్స్తో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు అందరికీ బాయ్.
ఓకే, వేసే కవర్లకి అన్నీ బాయ్. కవర్లకి వేసి బాయ్ చెప్పాలా. ఓకే, వేసుకో.